కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న చట్టాలన్నిటిని కూడా మారుస్తూ ఉన్నది. ఈరోజు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు, యువతకు ఉపాధిగా ఉండేది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ సర్కారు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ పేర్లను మారుస్తూ ఆ పథకాన్ని ఎత్తివేసే కుట్రగా ఈరోజు విబిజీ రామ్జీ అనే పథకం పేరు మార్చి తీసుకురావడం జరిగింది. దీనివల్ల తీవ్రంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఉపాధి కోల్పోతూ ఉన్నారు, యువత ఉపాధి కోల్పోతూ ఉన్నారు. దేశంలో రోజుకు రోజుకు నిరుద్యోగ రేటు పెరిగిపోతూ ఉన్నది ఒకవైపున, మరొక వైపున ఎంటెక్లు, బీటెక్లు పెద్ద పెద్ద పట్టాలు పొందినటువంటి యువత కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగాలు లేక ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి వెళ్ళి ఈరోజు జీవితాన్ని కాలం వెల్లదీస్తున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ సర్కారు విబిజీ రామ్జీ పథకాన్ని తీసుకురావడంతో ఉన్నటువంటి ఈ పని కూడా దొరకకపోవడంతో మొత్తం నిరుద్యోగం మొత్తం కూడా పెరిగిపోయినటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి విబిజీ రామ్జీ ఈ ఏదైతే పేరు ప్రతిపాదన ఉందో వెంటనే వెనక్కి తీసుకొని గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పని పథకాన్ని కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కార్మికుల యొక్క హక్కులని కాలరాసే విధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు చేసేటువంటి ఈ శ్రమ దోపిడీ చేసేటువంటి చట్టాన్ని తీసుకురావడం అనేది, దీంతో కార్మికుల యొక్క శ్రమను దోచుకుని ఈరోజు బడా కార్పొరేట్దారులకు, పెట్టుబడిదారులకు లాభం చేకూర్చే విధంగా నరేంద్ర మోడీ సర్కార్ పనిచేస్తా ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం నరేంద్ర మోడీ సర్కార్ని, వెంటనే ఏదైతే నాలుగు లేబర్ లేబర్ కోడ్లు తీసుకొచ్చామో ఆ నాలుగు లేబర్ కోడ్లని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును తీసుకొచ్చి ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజలపైన పెనుభారాలు మోపేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వెంటనే విద్యుత్ చట్టాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మూడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా నిరుద్యోగ యువతను మోసం చేస్తూ ఉన్నారు. స్కిల్స్ డెవలప్మెంట్ పేరుతోని, నైపుణ్య శిక్షణ కేంద్రాల పేరుతోని పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉన్నది. పిఎంకేవీవైలో పెద్ద ఎత్తున అవినీతి బట్ట బట్ట బయలైనా కూడా ఇప్పటికీ చర్యలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమవుతా ఉన్నది. పేరుకే అక్కడ అటెండెన్స్లు చూపిస్తా ఉన్నారు, పిఎంకేవీవైలో పేరుకే ఫోటోలు అప్లోడ్ చేస్తా ఉన్నారు, కానీ ఎక్కడ కూడా ఉపాధి కల్పించట్లేదు, స్కిల్స్ డెవలప్మెంట్స్ కల్పించట్లేదు. కాబట్టి పిఎంకేవీవైలో జరుగుతున్నటువంటి అవినీతి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ అధీనంలోనే ఈరోజు పది లక్షల ఉద్యోగాల ఖాళీలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది దేశవ్యాప్తంగా కూడా. కానీ ఎక్కడ కూడా నోటిఫికేషన్ లేచింది లేదు, ఎక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోను ఉన్న ఉద్యోగాలను ఊడదీసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉన్నది. కాబట్టి ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, అదేవిధంగా వ్యవసాయ కూలీలు, విద్యార్థి యువత, మహిళలందరూ కూడా ఏకమై ఫిబ్రవరి పన్నెండున సమ్మెను నిర్వహించడం జరుగుతున్నది.
ఈ సమ్మెలో దేశవ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా పాల్గొని ఫిబ్రవరి పన్నెండున జరిగేటువంటి దేశ దేశవ్యాప్త సమ్మెలో భాగస్వామ్యం అవుదాం. నరేంద్ర మోడీ సర్కార్ని కింది నరేంద్ర మోడీ సర్కారు ప్రజా వ్యతిరేక విధానాలపైన కొట్లాడదామని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.